Welcome to Samarth Bharat educational channel. Education ఫీల్డ్లో ఉన్న లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు మీకు అందిస్తున్న సమర్థ భారత్ ఛానల్ని ఆదరిస్తున్న మీ అందరికీ మా ధన్యవాదాలు. ఇప్పటివరకు మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేశారంటే ఎడ్యుకేషన్ ఫీల్డ్లో మనం ఇస్తున్న లేటెస్ట్ న్యూస్ ఇన్ఫర్మేషన్తో పాటు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ కానివ్వండి, కార్పొరేట్ స్కాలర్షిప్స్ కానివ్వండి, మరియు స్టూడెంట్స్కి ఎంతగానో ఉపయోగపడే ఇంటర్న్షిప్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో అదంతా కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక ఈరోజు ఈ వీడియోలో మనకు సెల్ఫ్ రిపోర్టింగ్ కోసం కాలేజీలకు వెళ్తున్న స్టూడెంట్స్ కోసం ఈ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారనమాట. మనకు ఏపీ ఎంసెట్ ద్వారా సీట్ అలాట్మెంట్ అయిన విద్యార్థులు ఎవరైతే సెల్ఫ్ రిపోర్టింగ్ల కోసం డాక్యుమెంట్స్ తీసుకునేసి కాలేజీలకు వెళ్తున్నారో అలాంటి విద్యార్థులు ఖచ్చితంగా కాలేజ్ నుంచి ACKNOWLEDGEMENT అనేది తీసుకోవాలా. ACKNOWLEDGEMENT తీసుకున్నప్పుడే మీరు సెల్ఫ్ రిపోర్టింగ్ ప్రొసీజర్ని కంప్లీట్ చేసినట్లు లెక్క. కాబట్టి విద్యార్థులు ప్రతి ఒక్కరూ అన్ని డాక్యుమెంట్స్ని 2 కాపీలు జిరాక్స్ తీసుకొని వెళ్ళండి. ఒక కాపీని కాలేజీలో డైరెక్ట్గా సబ్మిట్ చేయండి. ఇంకో కాపీ మీద కాలేజ్ వాళ్ళ యొక్క స్టాంప్ అండ్ సీల్ సిగ్నేచర్ని చేయించుకొని మీ దగ్గర తీసి పెట్టుకోవాలన్నమాట. అప్పుడే మీరు సెల్ఫ్ రిపోర్టింగ్ ప్రొసీజర్ కంప్లీట్ చేసినట్టు మీ దగ్గర ఒక ప్రూఫ్ అనేది ఉంటుంది. ఎప్పుడూ ఒక ప్రూఫ్ చేతిలో ఉండడం చాలా ఇంపార్టెంట్ అనమాట. చాలామంది విద్యార్థులు ఆన్లైన్లో మెయిల్ ద్వారా కూడా కాలేజెస్కి మీరు సెల్ఫ్ రిపోర్టింగ్ అనేది చేస్తున్నారు. మెయిల్ ద్వారా సెల్ఫ్ రిపోర్టింగ్ చేయమని అఫీషియల్గా అయితే ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు కానివ్వండి, మీరు కూడా పంపించిన తర్వాత వాళ్ళు యాక్సెప్ట్ చేసినట్టుగా ఒక మెయిల్ తెప్పించుకోవడం చాలా ముఖ్యమన్నమాట. ఒకవేళ సెకండ్ కౌన్సిలింగ్ తర్వాత మీకు వచ్చే కాలేజీలో సీట్ నచ్చకపోతే తిరిగి ఫస్ట్ కౌన్సిలింగ్లో వచ్చిన కాలేజీలోనే సీట్ అనేది మీరు జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. అలాంటప్పుడు మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే మీకు ఇది ప్రూఫ్గా ఉపయోగపడుతుందన్నమాట. అంతేకాకుండా విద్యార్థులను కొంతమందిని కాలేజీల్లో ఫీజులు అడుగుతున్నారు, బిల్డింగ్ ఫీజులు అని కూడా తెలుస్తుంది. మీరు ఫైనల్ ఫేజ్ కౌన్సిలింగ్ అయ్యేంత వరకు కూడాను సింగిల్ రూపీ కూడాను ఒక్క రూపాయి కూడా కట్టాల్సిన అవసరం లేదు. ఆ విషయాన్ని నిన్న కూడాను మనకు ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు ధృవీకరించారనమాట. So thanks for watching Samarth Bharat educational channel.